Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్యకైతే రాజ్ ఇంటికి రావటం ఇక అస్సలు ఇష్టం ఉండదు. ఇక కోపంతో హాల్లోకి వస్తుంది రాజ్ వెళ్ళిపోయిన వెంటనే కూడా. ఇక అక్కడే ఉన్న తాతయ్య గారు సీతారామయ్య, ఏంటమ్మా కావ్య, రాజ్ ఇక్కడికి రావటం నీకు ఇష్టం లేదని నాకు తెలుసు, కానీ రాజ్ ఇక్కడికి వస్తూ ఉంటాడు అని చెప్పి అంటాడు. ఆ మాటకి కావ్య అలానే నుంచుని చూస్తూ ఉండిపోతుంది. నీకు ఇష్టం లేకపోయినా వాడు ఈ ఇంటి మనవడమ్మా, వాడు ఈ ఇంటికి రావాలి, వాడు అందరినీ చూసి వాడు గతాన్ని గుర్తు చేసుకోవాలి, వాడు నిన్ను మమ్మల్ని అందరినీ గుర్తుపట్టి వాడు ఎప్పటికీ శాశ్వతంగా ఇక్కడే ఉండిపోవాలి అని చెప్పి ఇక సీతారామయ్య అంటాడు. ఆ మాటలకి ఇక కావ్య అది కాదు తాతయ్య అనే లోపలే ఇంకా ఏమి మాట్లాడద్దమ్మా అని చెప్పి అంటాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి, చూడమ్మా కావ్య, నీ మనసుకి నువ్వు భయపడడం సహజమే, వాడికి గతాన్ని గుర్తు చేసే కదా వాడికి ఏదైనా ప్రాబ్లం అవుతుందని నువ్వన్నావు, కానీ వాడికి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు గతం గుర్తు చేయరు, వాడు ఈ ఇంటికి వస్తూ ఉంటాడు, వాడు ఎప్పటికీ ఈ ఇంటికి ఉండిపోవాలి అనుకుంటే ఖచ్చితంగా వాడు ఈ ఇంటికి రావాల్సిందే. కానీ ఇందులో ఒక విషయం ఉంది, వాడు నిన్ను ఇష్టపడుతున్నా నీకు దగ్గర అవ్వాలని చూస్తున్నా నువ్వు మాత్రం వాడిని కొంచెం దూరంగానే పెడుతూ ఉండాలి. అప్పుడే వాడు నిన్ను ప్రేమించడం కోసం ఇంకాస్త ముందుకి ఆలోచించి నీకు నీ ప్రేమ కోసం వాడు ఇంకా ఎంతైనా కష్టపడతాడు అని చెప్పి అనగానే ఇక కావ్యకైతే ఏమీ అర్థం కాదు, అలానే చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అపర్ణ కూడా, చూడు కావ్య, ఖచ్చితంగా రాజ్కి నువ్వంటే చాలా ప్రేమ ఉంది, వాడు గతం మర్చిపోయినా నీ మీద ప్రేమ మాత్రం అలాగే దాచిపెట్టాడు, వాడు నీ కోసం ప్రతిరోజు వచ్చి నీ ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, కానీ నువ్వు మాత్రం వాడికి బెట్టు చేస్తూనే ఉండాలి అని చెప్పి అనగానే కావ్య ఏమీ చెప్పలేక అలానే ఉండిపోతుంది. ఇక ఎమ్మటే అక్కడికి ఇక సీతారామయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోనే సుభాష్ వచ్చి, అమ్మా కావ్య, ఏంటమ్మా ఇంకా ఆలోచిస్తున్నావు, వాడు నీ గురించి ఇంటికి వచ్చాడు అంటేనే తెలుస్తుంది కదా వాడికి ఏమీ జరగలేదని, వాడి మనసులో నువ్వు ఉన్నావని, ఈ ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళ మనుషులని వాడు అర్థం చేసుకునే రోజు ముందే ఉంది. ఇందులో నీకు వచ్చే నష్టమేమీ లేదు, నువ్వు వాడితో వచ్చినప్పుడల్లా మామూలుగానే మాట్లాడు, గతం గుర్తు చేయమని ఎవరు చెప్పట్లేదు అని చెప్పి సుభాష్ కూడా చెప్తాడు. ఆ మాటలకి కావ్య అయితే ఇంక ఏమి చెప్పుకోలేక సరేనని తల ఊపుతుంది. ఇక ఇంతలోనే ఇక్కడికి వచ్చేస్తే ఇక రుద్రాని రూమ్లోకి వచ్చి, అబ్బా చాలా పెద్ద సూపర్ డూపర్ ఐడియా వేశారుగా, మీరందరూ కలిసి రాజుని ఇంటికి తీసుకొచ్చి గతం గుర్తు లేకపోయినా వాడిని మనవడుగానే యాక్సెప్ట్ చేసుకుంటూ ఇంట్లో వాడిని ఇక కావ్య అలాగే రాజ్ మధ్య ప్రేమని చిగురించాలని చూస్తున్నారా? వాడు మొన్ననే కావ్య కావ్య చేసిన పనికి చీకొట్టి వెళ్ళిపోయాడని భయపడి మొత్తానికి ఇంటికి తీసుకొచ్చారన్నమాట. అంటే ఇక నుంచి రోజు రాజ్ ఇంటికే వచ్చి ఇక కావ్య మీద ప్రేమ చూపిస్తూ ఉంటాడు, అంతే కదా వీళ్ళ ఐడియా అని చెప్పి ఇక కోపంతో ఆవేశంతో, ఒరే రాహుల్, ఈ రాజ్ ఇంటికి రావటం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇక రాజ్ ఇంటికి వస్తే ఇక ఎప్పటికైనా శాశ్వతంగా ఉండిపోతాడు, అప్పుడు మనం అనుకున్నది జరగదు కదరా అనగానే, అవును మమ్మీ, కానీ ఇప్పుడు ఏం చేద్దాం అనగానే రాజ్ ఈ ఇంటికి వచ్చిన సంగతి ఇక యామినికి చెప్తే ఖచ్చితంగా యామిని ఇక్కడికి రానివ్వదు, ముందు యామినికి ఫోన్ చేద్దాం పదా అని చెప్పి యామినికి అయితే ఫోన్ చేస్తుంది రుద్రాణి. అప్పటికే యామిని అయితే ఇక పెళ్లి కార్డులకి ఇక పెళ్లి కార్డుని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. రా అక్కడ పక్కన పక్కనే ఫోటోలు రామ్ వెడ్స్ యామిని అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా ఫోన్ రావడంతో ఇదేంటిది ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఇక ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి ఆంటీ ఏమైంది, ఎందుకు కంటిన్యూస్గా చేస్తున్నారు అనగానే, కొంపలు అంటుకుపోతున్నాయి, మరి కంటిన్యూగా చేయకపోతే ఏం చేయమంటావు అనగానే, ఏమైంది ఆంటీ ఇంతలో ఏం జరిగిందని అంత గట్టిగా మాట్లాడుతున్నారు అనగానే, ఇంట్లో ముందు రాజున్నాడా లేడా అని చెప్పి ఒక్కసారి చూసుకో అని చెప్పి అనగానే ఇక అక్కడ ఎవరు కనిపించరు. ఏంటి రాజు లేడు, ఎక్కడికో వెళ్ళుంటాడు, అయితే ఇప్పుడు ఏమంటారు అనగానే, ఎక్కడికో వెళ్ళడం ఏంటి, నువ్వు రాజుని పెళ్లి చేసుకోవాలని ఇక కలలు కనటం కలలు కనటమే కాదు, రాజు ఎక్కడికి వెళ్తున్నాడో ఏంటో కూడా తెలుసుకో. వాడు ఇప్పుడే ఇక్కడికి వచ్చి టిఫిన్ చేసి కావ్యతో ముచ్చట్లాడి ప్రేమను చూపించి బయలుదేరాడు అనగానే దెబ్బకు షాక్ అయిపోతుంది యామిని. ఏంటి మీరు చెప్పేది నిజమా? కావ్య అంటేనే కోపంతో రగిలిపోయాడు, అలాంటిది మళ్ళా మీ ఇంటికి ఎందుకు వస్తాడు, కళావతిని ఎందుకు కలుస్తాడు అనగానే, అదే మరి ఈ దుగ్గిరాల కుటుంబం స్పెషాలిటీ, కళావతి స్పెషాలిటీ. నువ్వు అనుకున్నట్టు కావ్య మీద రాజ్కేమి పగ ప్రతీకారాలు లేవు కదా, ఏదో చిన్న అబద్ధం ఆడింది, ఆ అబద్ధాన్ని ఇక బాగా భూతద్దంలో చూపించావు, అప్పటికప్పుడే అది క్షణికావేశం అంతవరకే. ఇప్పుడు హ్యాపీగా ఇంటికి వచ్చి డైలీ ఇంటికి వస్తాడని మరీ సరదా సరదాగా భోజనం చేసి వెళ్తున్నాడు. ఈ దుగ్గిరాల కుటుంబం అనుకున్నది అనుకునేలాగే సాధించేలాగే ఉంది. త్వరలో నువ్వు ఇంకా ఇలా వదిలేస్తూ ఉంటే రాజ్ శాశ్వతంగా ఇక్కడ మనవాళ్లాగా సెటిల్ అయిపోతాడు అనగానే దెబ్బకి కోపంతో, ఆంటీ మీరు అలాంటి మాటలు మాట్లాడొద్దు, అవి నాకు అస్సలు నచ్చవు. ఎప్పటికీ రాజ్ ఆ ఇంటి మనవడు కాడు, మా ఇంటి అల్లుడే. ఎందుకంటే రాజ్కి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం వాళ్ళు ఎప్పటికీ చేయరు, కావ్య అంతకన్నా చేయదు అనగానే అవును నిజమే, నువ్వన్నది కరెక్టే, గతాన్ని వాళ్ళెవరూ గుర్తు చేయరు. కానీ రాజ్ మనసులో కళావతికి ప్రేమ పంచాలనే ఆశ ఉంది కదా, అందుకేనేమో వాళ్ళు కూడా గతాన్ని ఏమీ గుర్తు చేయట్లేదు. నార్మల్గానే రామ్ రామ్ అనే సంబోధిస్తూ రాజునైతే వాళ్ళు చాలా ప్రేమగా చూశారు. మీ నువ్వు మాత్రం ఇంకా పెళ్లి చేసుకుంటాను, రాజు నేను ఒక్కటవుతానని పగటి కలలు కాకుండా ఇక సైలెంట్గా ఫారెన్కి వెళ్తావో లేదంటే ఇంకెక్కడికైనా వెళ్తావో వెళ్ళు, నిన్ను నమ్ముకొని అనవసరంగా నేను టైం వేస్ట్ చేశాను అనగానే ఇక ఇంతలోనే రాజ్ కారు సౌండ్ వినిపిస్తుంది యామినికి. వెంటనే ఫోన్ కట్ చేసి రాజ్ దగ్గరికి సీరియస్గా వెళ్తుంది. బాబా ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి సీరియస్గా అడగగానే అది ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాను అనగానే ఎవరా ఫ్రెండు, ఎవరా ఫ్రెండు బావా, ఏంటి బావా నువ్వు ఎంత చెప్పినా కూడా ఆ కళావతితో స్నేహం మర్చిపోవా? అయినా ఆ కళావతి నిన్ను ఎంత మోసం చేసింది, ప్రతిసారి నీ విషయంలో ఏదో ఒకటి అబద్ధం చెప్తూనే ఉంది ఆ కళావతి. అలాంటి కళావతిని ఇంకా నువ్వు కలవాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఫ్రెండ్గా అనుకుంటున్నావు కానీ తను మాత్రం నిన్ను ఫ్రెండ్గా అనుకోవట్లేదు, తన మనసులో ఏదో దురుద్దేశం ఉంది అనగానే ఏం దురుద్దేశం ఉంది అని చెప్పి అడుగుతాడు. ఏ దురుద్దేశం ఉందా? ఒక ఆడదాని మనసు ఒక ఆడదానికే తెలుసు బావా, ఖచ్చితంగా ఆ కళావతి నిన్ను కోరుకుంటుంది బావా, అందుకే నువ్వంటే తనకి అంత ఇష్టం, ఎంతసేపు నిన్ను తన చుట్టూ తిప్పుకోవాలని చూస్తుంది. రేపొద్దున్న నాకు నీకు పెళ్ళైన తర్వాత కూడా ఆ కళావతి నిన్ను కలిస్తే నాకు అస్సలు నచ్చదు. అయినా బావా నువ్వు నాకే సొంతం, వేరొక అమ్మాయి నిన్ను చూడటం కానీ నీతో మాట్లాడటం కానీ నేను తట్టుకోలేను బావా, తట్టుకోలేను అని చెప్పనగానే యామిని కూడా తెలుసుకుందనమాట కళావతి నన్ను ప్రేమిస్తుందని. ఈ విషయం నాకే ఎందుకు ఇంత లేటుగా తెలిసింది అని చెప్పి ఇక అక్కడి నుంచి నవ్వుకుంటూ సరే సరే పక్కకు తప్పుకో యామిని అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇదేంటి ఇంత సీరియస్ డిస్కషన్ మాట్లాడినా కూడా ఒక్క మాట కూడా సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు. చెప్తాను ఈ రాజ్ సంగతి చెప్తాను, ఆ కళావతి సంగతి చెప్తాను, రాజుని నా దారిలోకి ఎలా తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక బాగా సీరియస్గా అనుకుంటుంది. రాజ్ లోపలికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఒక్కసారిగా అట్లానే నుంచుని చూస్తూ ఉంటాడు. ఏమైందన్నట్టు ఇక ఆలోచన చేస్తూ, అవును నేను ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాను అనగానే టక్కుమని యామిని కళావతిని కలవడానికి వెళ్ళావు కదా అని చెప్పి ఎలా చెప్తుంది? అయినా ప్రతిసారి నేను ఎక్కడికి వెళ్ళినా యామినికి ఎలా అర్థమైపోతుంది? అసలు ఏదో యామిని చేస్తుంది, యామిని ఏం చేస్తుందో నేను తెలుసుకోవాలి అని చెప్పి వెనక్కి తిరిగి ఇక కావాలని యామిని ఇక వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడుతూ ఉండగా ఎవరూ లేరని ఇక వింటూ ఉంటాడు. బేబీ ఏంటి బేబీ ఇదంతా, నువ్వు ప్రతిసారి ఇక అల్లుడు గారి విషయంలో నువ్వేదో ఎనిమిలాగా మాట్లాడతావు. నిన్ను పెళ్లి చేసుకుంటానని డాడీకి మాట ఇచ్చాడు కదా, మాట నిలబెట్టుకుంటాడులే అల్లుడు గారు. అనవసరంగా నువ్వు ఎందుకు ప్రతిదానికి ఇక అల్లుడు గారిని క్వశ్చన్ చేస్తావు, అనవసరంగా నీ మీద కోపం తెప్పించుకుంటావు అనగానే, లేదు మమ్మీ ఇప్పుడు కూడా ఆ కళావతిని కలవడానికే వెళ్ళాడు, ఆ కళావతి వాళ్ళ ఇంట్లో టిఫిన్ చేసి మరీ వస్తున్నాడు. ఏంటని అడిగితే ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళానని బావ అబద్ధం చెప్తున్నాడు. నాకు తెలుసని బావకు తెలియదు కదా, నేను కారులో జీపీఎస్ పెట్టిన సంగతి ఇక బావకు తెలియక నేనేదో కావాలని ఏదో రాయి వేసినట్టు అడుగుతున్నాను అనుకుంటున్నాడు. కానీ బావ ఎక్కడికి వెళ్ళినా నాకు తెలిసిపోతుంది కదా అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి యామిని కారులో జీపీఎస్ పెట్టిందా? మరి ఏమీ తెలియనట్టుగా నా ముందు నుంచొని నా వెనక ఎంత గూడుపుటాని చేస్తుందన్నమాట. అసలు యామిని ఏమనుకుంటుంది? నేను ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి బావా అని చెప్పి అడిగి మరీ ఇక ఏమీ తెలియనట్టుగా తెలుసుకొని ఆ తర్వాత నన్ను ఫాలో చేస్తుందేమో అనుకున్నాను. కానీ ఇంట్లో ఉంటూనే నేను ఎక్కడెక్కడికి వెళ్ళి ఏమేం చేస్తున్నానా అన్నది ప్రతి ఒక్కటి తెలుసుకుంటున్నావా? నా మీద నీకు ఇక ప్రేమ లేదు, ఆ అనుమానమే ఉంది. అనుమానం అనుమానం ఎప్పటికైనా పెనుభూతమే. నీకు నాకు సెట్ కాదు యామిని. అంతెందుకు, కళావతి గారే నాకు కరెక్టు. కళావతి గారిని చూసిన ప్రతిసారి నాకు కళావతి గారు మరదలు ఎందుకు కాకూడదు అని చెప్పి నేను ఎన్నోసార్లు ఆలోచించాను అని చెప్పి ఇక రాజు అయితే యామిని మీద పూర్తిగా మనసు అయితే విరుచుకుంటాడు. ఇక మార్నింగ్ మార్నింగే ఇక రాజు అయితే కాల్ చేస్తాడు. ఇక కాల్ చేయగానే ఇక వెంటనే కూడా కట్ చేస్తుంది ఇక కావ్య అయితే. ఇదేంటి కళావతి గారు కాల్ కట్ చేస్తున్నారు, నేను అక్కడికే వస్తున్నానని ఫోన్ చేస్తుంటే కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. అయినా కళావతి గారికి ఫోన్ చేయడమే ఉంది, సరాసరి వెళ్ళిపోతే సరి అని చెప్పి ఇక కారు వేసుకొని రాజు అయితే ఇక దుగ్గిరాల ఇంటికైతే వస్తాడు. ఇక అప్పుడే అపర్ణ రాజుకి ఇష్టమైన పాయసం అన్నీ కూడా తయారు చేస్తూ ఉంటుంది. రాజు అయితే లోపలికి వస్తూ ఉండగా సీతారామయ్య అయితే చాలా సంతోషపడతాడు. రాజుని ఆ రకంగా ఇంట్లో తిరుగుతూ ఉండటం గమనించి, చిట్టి నా మనసు ఎంత కుదుట పడిందో తెలుసా, వాడికి మనం అందరం కూడా ఎవరో తెలీదు, కానీ వాడు మనసు నిండా ప్రేమ మాత్రం అలాగే ఉంది. వాడు మనస్ఫూర్తిగా తాతయ్య అని చెప్పి మాట్లాడుతున్న ప్రతిసారి నాకు ఎంత ఆనందంగా ఉందో అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల రాజు అయితే, హలో తాతయ్య నానమ్మ, ఏంటి ఏదో మాట్లాడుకుంటున్నారు నా గురించి? నా గురించేనా అనగానే, అవును బాబు నీ గురించే మాట్లాడుకుంటున్నాం మనవడా, నీకు ఎంతసేపు ఇక అటు ఇటు తిరగడం తప్ప ఇంకా వేరే ఆలోచన ఏమీ లేదా? ఎప్పుడు చూసినా ఇక ఇంటికి రావటం కళావతిని కలవటమేనా, ఇంకేమన్నా ముందుకు వెళ్ళేదేమైనా ఉందా అనగానే మీరు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అడుగుతాడు రాజు అయితే. ఏం మాట్లాడడం ఏముంది మనవడా, ఖచ్చితంగా కళావతి మనసులో నువ్వు స్థానం గెలుచుకున్నావు, కానీ ఆ ప్రేమ బయటపడట్లేదు. ఆ ప్రేమని బయటకు రప్పించాలంటే నువ్వు ట్రై చేసుకోవాలి కదా. నువ్వు ఖచ్చితంగా కావ్య ప్రేమని గెలవాలి, ఇంకాస్త ముందుకు వెళ్ళి ఆలోచించు అనగానే, నువ్వు మీరు ఈ రోజుల్లో ఉన్న తాతయ్య నానమ్మ కాదు, ఖచ్చితంగా మీరు ఇక పాస్ట్లో జనరేషన్లో పుట్టిన వాళ్ళు అయి ఉంటారు అని చెప్పి, ఓకే ఓకే నేనైతే ఇప్పుడే వెళ్ళి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి కళావతి గారు కళావతి గారు అని చెప్పి లోపలికి రాగానే, ఏంటి సరాసరి ఇంటికే వచ్చేసారా అని చెప్పి కావ్య అంటుంది. ఏ ఇంటికి రాకూడదా, ఇంటికే వస్తానని చెప్పాను కదా, మళ్ళా మీరు అలా అడుగుతారేంటి, అయినా మీరు ఏ మాట కామాటండి, ఈ శారీలో సూపర్గా ఉన్నారు అని చెప్పి దగ్గరకు వస్తాడు రాజ్. ఒక్కసారిగా కావ్యకి గుండె జల్లుమంటుంది. ఏమి మాట్లాడుకోలేక సైలెంట్గా అలాగే ఉండిపోతుంది. కళావతి గారు, ఇది నేను మీకు గిఫ్ట్ చేసిన శారీనే కదా, ఈ శారీలో మీరు అదిరిపోతున్నారంతే, మీకు ఈ చీర వల్ల అందం రాలేదు, ఆ చీరకే మీ వల్ల అందం వచ్చింది, నిజంగా సూపర్ అండి అని చెప్పి కావ్యని పొగుడుతూ దగ్గరకు వస్తూ ఉంటే కావ్య మనసు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ పైకి మాత్రం కఠినంగా, ఇక నానమ్మ అలాగే అత్తయ్య చెప్పారు కదా ఆయనకి దూరంగా ఉంచమని, హలో మీరేంటి ఏదో కట్టుకున్న భార్యలాగా దగ్గరకు వస్తున్నారు, దూరంగా వెళ్ళండి, ఇది నా బెడ్రూమ్, మీరు లోపల నుంచి బయటకు వెళ్తే బాగుంటుంది అని చెప్పి కావ్య అయితే రాజుకి ఇక దూరం పెడుతూ ఉంటుంది. రాజు అయితే కళావతి గారు చీరలు అదిరిపోయారు, నిజంగా అసలు కళావతి గారు ఇంత అందంగా ఉంటారని ఊహించలేకపోయాను అని చెప్పి ఇక మొత్తానికైతే కావ్య గురించి తప్పించిపోతూ ఉంటాడు రాజు అయితే. మరొక పక్క ఇక రుద్రాణి అయితే రాహుల్ ఇద్దరు కూడా ఈ వీడికి గతాన్ని గుర్తు చేయకుండా వీడిని ఇంట్లో శాశ్వతంగా ఇలాగే ఉంచేసుకుందాం అనుకుంటున్నారు. ఈ యామిని బండ మొద్దుది ఏం చేస్తుంది, ఎంత ఇక్కడ జరుగుతుంటే ఫోన్ చేసి చెప్పినా కూడా పట్టించుకోకుండా అలాగే అక్కడే ఉండిపోతుంది. వీడు ఇక్కడికి వచ్చిన సంగతి చెప్పాను కూడా, వచ్చి గొడవ చేయమన్నాను కూడా, అయినా కూడా చేయలేకపోతుంది. ఇక నేనే రంగంలోకి దిగుతాను, ఈ రాజుగాడికి మొత్తానికి గతం మొత్తం కూడా గుర్తు చేద్దాంరా. గుర్తు చేసి వాడు స్ట్రెస్ ఫీల్ అయ్యి వాడికి నరాలు చిట్లు పోయేలా చేసి వాడు ఏకంగా పైలోకాలకి వెళ్ళిపోయేలా చేద్దాం అనగానే, మరి ఏం చేయాలి మమ్మీ, అందరూ ఉన్నప్పుడు మనం ఏం చేసినా కూడా ఇంట్లో వాళ్ళందరూ మనల్ని చితకబాదుతారు, కాబట్టి మనం ఏం చేయాలి అనగానే, ఏం చెయ్యాలా, రాజ్ ఇంటికి వచ్చాడు కదా, వచ్చి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు మనం కూడా రాజుని ఫాలో అవుదాం. ఫాలో అయ్యి రాజుని కలిసి ఒక ప్లేస్లోకి తీసుకెళ్ళి రాజుకి సంబంధించిన విషయాలన్నీ కూడా గుర్తు చేద్దాం. వాడికి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నంలో వాడు ఖచ్చితంగా కళ్ళు తిరిగి పడిపోతాడు.
ఎంతలోనే వాడిని ఇక రౌడీలతోని చంపించేస్తే ఒక పని అయిపోతుంది, లేదంటే వాడికి వాడే చచ్చిపోయినా పర్వాలేదు అని చెప్పి రుద్రాణి అంటుంది. మమ్మీ నీ ఐడియా సూపర్ మమ్మీ, కానీ ఇదంతా జరుగుతుందంటావా, మన ప్లాన్ మనకి బెడిసి కొడుతుందంటావా అనగానే, ఒరేయ్ ఖచ్చితంగా బెడిసి కొట్టదురా, ఇది బంపర్ ప్లాను. కావ్యే రాజుని దూరంగా పెట్టింది అంటే వాడికి గతం గుర్తు చేస్తే వాడు చచ్చిపోతాడని భయపడుతుంది కదా, మనం అది అడ్వాంటేజ్గా తీసుకొని ఆ భయాన్ని కాస్త ఇంకాస్త భయం పెట్టి ఏకంగా రాజుని ఈ ఇంటికి రాకుండా శాశ్వతంగా పైలోకాలకి పంపిస్తామనగానే, మరి మనం రాజుని ఈ రకంగా చేశామని యామినికి కానీ తెలిస్తే ఏమవుతుందో ఊహించావా అనగానే, పిచ్చిది అదేం చేయగలదురా, అది ఈ ఇంటికి రాజుని రాకుండా ఆపగలిగిందా? ఇంకాస్త కొన్ని రోజులు పోతే ఆ రాజే దాన్ని ఇంట్లో నుంచి చంపలు పగలకొట్టి ఇంటికి వచ్చేలా ఉన్నాడు. అందుకే ఆ యామిని కూడా తెలియకూడదు రాజుని మనం ఈ రకంగా వాడి గతాన్ని గుర్తు చేస్తున్నామని అనగానే, సరే మమ్మీ రాజు ఎప్పుడు ఎప్పుడు బయటకు వస్తాడో అప్పుడు మన ఇద్దరం కూడా ఫాలో చేద్దామని చెప్పి ఇక మామూలుగా ఉంటారు. ఇక ఒకవైపు రుద్రాణి అలాగే రాహుల్ అయితే ఇక రాజుకి నచ్చిన స్వీట్ని తీసుకొని ఇక వెంటనే కూడా చేతిలో పెడుతూ, ఒరే కన్నా నువ్వు ఎప్పుడు కూడా ఇలా తినలేదు, నేను తినిపిస్తేనే తిన్నావు అని చెప్పి ఇక వెంటనే నోట్లో స్పూన్తో పాయసాన్ని తినిపిస్తూ ఉంటుంది. ఇక అపర్ణ అయితే అపర్ణకి కన్నుల పండగగా ఉంటుంది రాజు ఇంట్లో రావటం. ఒకవైపు ఇక దానిలక్ష్మి ప్రకాశం కూడా రాజు దగ్గరికి వచ్చి, బాబాయ్ పిన్ని మీరిద్దరు కూడా చాలా నా కోసం చాలా మంచిగా వంటలు చేశారు అని చెప్పి రాజు మాట్లాడుతూ ఉంటే వాళ్ళు కూడా మురిసిపోతూ ఉంటారు. ఇక కావ్య అయితే, ఏంటి ఈయన మనసులో ఖచ్చితంగా నా మీద ప్రేమ ఉందని నాకు తెలుసు, కానీ ఈయన ఇంటికి వచ్చి ఇలా ఇంట్లో అందరి ముందు నన్ను ప్రేమిస్తున్నానని ఈ రకంగా బాగానే బాగానే చేస్తున్నారు, కానీ ఆయన గనక గతం గుర్తుకు వస్తే మాత్రం ఆయన ఏమవుతారానని భయపడుతున్నాను, అంతే తప్పించి మిమ్మల్ని కావాలని దూరంగా పెట్టట్లేదండి అని చెప్పి దూరం నుంచి రాజు వంక చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇక అక్కడికి అప్పు కళ్యాణ్ వస్తారు. అప్పు వచ్చి, అక్క నువ్వు ఏదేదో భయపడ్డావు, కానీ చూడు బావ ఎంత హ్యాపీగా ఉన్నాడో, ఈ ఇంట్లో ఉన్నందుకు నిన్ను కలుస్తున్నందుకు బావ మొహంలో వెలుగు కనిపిస్తుంది. అదే ఆ యామిని దగ్గర ఉంటే ఎప్పుడు ఏదో కోల్పోయినట్టుగా ఉండేవాడు. నువ్వేమో బావకి దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నావు, కానీ మీది భ్రమముడక్క, ఎప్పటికైనా కలిసి ఉండడమే జరుగుతుంది. బావ నీకోసం ఇంటికి రావటం, నీ వంక ఓరగా చూడటం, ఇవన్నీ కూడా చాలా చాలా హ్యాపీనెస్ ఇస్తున్నాయి అక్క నాకైతే అనగానే, ఏయ్ అప్పు ఏం మాట్లాడుతున్నావే అనగానే, అవును వదినా, ఒకప్పుడు అన్నయ్య ఆఫీస్కి వెళ్తూ నిన్ను పక్కన పెట్టేసి ఆఫీస్లో తల ములగా మునిగిపోయేవాడు, ఇంటికి వచ్చి ఆఫీస్ గురించే మాట్లాడేవాడు. ఇంకా మీరు మ్యారేజ్ అయినప్పటి నుంచి సంతోషంగా ఎప్పుడున్నారు వదినా అన్నయ్యకి గతం గుర్తు లేకపోయినా నీ మీద ప్రేమ మాత్రం ఎంతుందో ఇప్పటికైనా తెలుసుకో వదినా. అన్నయ్య పేరుకే అక్కడ ఉన్నాడు, కానీ అన్నయ్య మనసంతా నీ చుట్టూ తిరుగుతుంది అనగానే కావ్య సిగ్గుపడుతుంది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు అన్నయ్యకి గతం గుర్తుకు వస్తుంది, అప్పుడు మీరు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు వదినా అనగానే ఇక నిజంగా కళ్యాణ్ ఆ రోజు వస్తుందంటావా అని చెప్పి అనగానే ఖచ్చితంగా వస్తుంది. రాజ్కి అన్నయ్యకి ఈ ఇంటి మీద ఉన్న ప్రేమ, మీ మీద ఉన్న ప్రేమే ఈ ఇంట్లో అందరికీ రాజన్నయ్య అంటే ఎంత ఇష్టమో ఆ ఇష్టంలో వాళ్ళ మాటల్లో ఖచ్చితంగా రాజన్నయ్యకి గతం గుర్తుకు వచ్చి తీరుతుందా వదినా అని చెప్పి ఇక అంటూ ఉంటాడు. మొత్తానికైతే ఇంటికి వచ్చి కావ్యతో కొంతసేపు టైం గడిపి ఇంట్లో వాళ్ళందరితో రోజంతా కూడా ఉంటాడు. ఇక యామిని మాత్రం రాజు విషయంలో అనవసరంగా ఇక్కడే ఉంటూ తప్పు చేస్తున్నాను మమ్మీ, ఈరోజు ఖచ్చితంగా బావ అక్కడికే వెళ్ళాడు, దుగ్గిరాల ఇంటికే వెళ్ళాడు, నేను అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ తిట్టి పడేస్తాను, మా బావని ఇంకొకసారి కలిస్తే ఊరుకోనని వార్నింగ్ ఇస్తాను అనగానే, బేబీ ఏం ఏంటి బేబీ ఏం మాట్లాడుతున్నావు, నువ్వు రాజుని ఈ ఇంటిలో నీ బావ అని చెప్పి చెప్పుకో, అది మనకు బాగుంటుంది, రాజుకు కూడా తెలియదు కాబట్టి నమ్ముతాడు, కానీ దుగ్గిరాల వారసుని పట్టుకొని వాళ్ళింట్లో ఉండొద్దు అంటే ఎవరైనా ఎందుకు ఊరుకుంటారు? మొన్నంటే రాజు నీ వైపు ఉన్నాడు కాబట్టి నువ్వు ఎన్ని మాట్లాడినా సరిపోయింది, కానీ ఈరోజు కోరి కోరి అల్లుడు గారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు, కళావతి కళావతి అని తప్పించుకుపోతున్నాడు. అలాంటప్పుడు నువ్వు అక్కడికి వెళ్తే నువ్వు ఏమి మాట్లాడలేవు, పైపెచ్చు రాజు నిన్ను అనుమానించే ఇది కూడా ఉంటుంది, ఎందుకంటే ప్రతిసారి నా వెనకాలే ఎందుకుంటుంది యామిని, నా మీద ఇంత అనుమానం పెంచుకుందంటేనే నీ మీద ఇక దురుద్దేశం స్టార్ట్ అవుతుంది, కాబట్టి నువ్వు సైలెంట్గా ఊరుకో, ఇక మనకి ఎన్ని రోజులు టైం లేదు, పెళ్ళి టైం కల్లా ఖచ్చితంగా నీ మెడలో మూడు ముళ్ళు వేసే విధంగా మేము ఉన్నాం కదా అని చెప్పి ఇక యామినిని అయితే ఆపేస్తారు. యామిని అయితే ఇక సైలెంట్ అయిపోతుంది. ఇక రాజు అయితే ఇంట్లో నుంచి బయలుదేరుతూ కళావతి గారు నేను బయలుదేరుతున్నాను అనగానే కావ్య చాలా ఫీల్ అవుతుంది. ఇంటికి వచ్చి ఇంతసేపు రాజు ఉండేసరికి ఇల్లంతా సందడి సందడిగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా అందరూ కూడా డల్ అయిపోతారు. బాబు ఖచ్చితంగా రేపు వస్తావు కదా అని చెప్పి ఒకవైపు ఇందిరాదేవి ఒకవైపు అపర్ణ అందరూ అడుగుతుంటే ఖచ్చితంగా వస్తాను, రోజు వస్తాను అనగానే ఒక పని చేయి బాబు, నువ్వు రోజు వచ్చే కంటే వెళ్ళే కంటే ఇక్కడే ఉండొచ్చు కదా అని చెప్పి ప్రకాశం అంటాడు. ఒక్కసారిగా ఇక రాజు అయితే బాబాయ్ నేను ఉండాలనే నాకు ఉంటుంది, కానీ ఇక్కడ కొంతమందికి నేను ఇక్కడ ఉండటం ఇష్టం లేదు కదా, అందుకే డే అంతా ఉంటాను, రాత్రికి మాత్రం ఇంటికి వెళ్ళిపోతాను, కానీ ఏదో ఒక రోజు శాశ్వతంగా ఇక్కడే ఉంటాను అని చెప్పి కావ్య మొహం చూస్తూ ఉంటే కావ్య నవ్వుతూ ఉంటుంది. ఇక రాజు అయితే అక్కడి నుంచి బయలుదేరిపోగానే గోతుకాడ నక్కల్లాగా రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా రాజ్ కారు వెనకాల స్టార్ట్ అవుతారు. రాజ్కి ఇక కారు ముందు పెట్టి నీతో కొంచెం మాట్లాడాలి, కొన్ని విషయాలు నీకు చెప్పాలి అని చెప్పి అనగానే ఏం విషయాలు ఏంటవి అని చెప్పి అనగానే నీకు కొన్ని విషయాలు గుర్తు చేయాలి, నువ్వు గతం మర్చిపోయావు కదా, ఆ గతానికి సంబంధించిన విషయాలు అని చెప్పి రా రాజ్తో రాహుల్ అంటాడు. నా గతాన్ని గుర్తు చేసే విషయాల? నాకు కళావతి గారికి నిజంగా గతంలో సంబంధం ఉందా? నాకు ఎందుకో దుగ్గిరాల కుటుంబం అంటే అంత అభిమానం పెరిగింది అని చెప్పి రాజ్ అంటూ ఉంటే, ఎందుకంటే నువ్వు ఆ ఇంటి మనవడు కాబట్టి, నువ్వు ఆ కళావతికి స్వయాన భర్తవి కాబట్టి, నీకు గతం మర్చిపోయి వాళ్ళని దూరం పెట్టావు కానీ నువ్వు మా ఇంటి వాడివి రాజ్ అని చెప్పి ఇక మొత్తానికైతే రుద్రాణి నిజాలు చెప్తుంది. ఒక్కసారిగా రాజ్కి తల పట్టేస్తుంది. ఇక ఏమీ మాట్లాడలేక మీరు చెప్పేది నిజమా, మీరు చెప్పేది నిజమా అనగానే అవును అవును నేను చెప్పేది నిజం, నువ్వు నా మేనల్లుడివి, కళావతి భర్తవి అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా రాజు అయితే ఇక తల పట్టుకొని కిందకి పడిపోతాడు. అంతే. ఇక వెంటనే అమ్మయ్యా ఒరే రాహుల్, మనం అనుకున్నది అనుకున్నట్టు అవుతుంది, వీడిక్కడ చచ్చిపోతే కారు యాక్సిడెంట్లో చచ్చిపోయాడని ఇంట్లో అందరికీ ప్రూవ్ చేయొచ్చు, ఇక మనకి ఎదురే ఉండదురా అని చెప్పి అనుకుంటూ ఇక వెంటనే ఒకసారి నాడీ చెక్ చేయరా, ఎందుకైనా మంచిది నాడీ చెక్ చేయి అని చెప్పి ఇక చేయి పట్టుకొని చూసేసరికి రాజు ఒక్కసారిగా కళావతి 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 అని చెప్పి ఇక ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. అంతే. ఇక వెంటనే కావ్య సారీ ఇక వెంటనే రుద్రాణి రాజ్ రాహుల్ అయితే ఇద్దరు అలానే ఉండిపోయి స్టన్ అయిపోతూ ఉంటే, ఒరే ఇంకా చూస్తావేరా, ఎవరినైనా ఫోన్ చెయ్యి, వచ్చి వీడిని తీసుకొని వెళ్ళిపోయి వాడిని అక్కడ ఏదో ఒకటి చేస్తే సరికి సరిపోతుంది అనగానే ఇంతలోనే అక్కడికి కారు సాగుతుంది. ఎవరబ్బా అని చెప్పి చూసేసరికి కావ్య అలాగే అప్పు కళ్యాణ్ ముగ్గురు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా డాక్టర్తో సహా దిగుతారు. అంతే, దెబ్బకు షాక్ అయిపోయి రుద్రాణి, ఒరే రాహుల్ మనం అయిపోయావురా, ఇక మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఇంట్లో ఉండడానికి వీలుండదు, ఇప్పుడు ఏం చెయ్యాలి, రాజుకి గతాన్ని గుర్తు చేసి రాజు చావుకి కారణమయ్యామని ఖచ్చితంగా మనల్ని ఇంట్లోంచి వెలవేస్తారు అని చెప్పి భయపడుతూ ఉంటూ ఉంటుంది రుద్రాణి. ఇక రాజు కళ్ళు తెరిచి కళావతి కళావతి అని చెప్పి కావ్యని కలవరిస్తూ ఉంటే కావ్యని చూసి కళావతి అని చెప్పి గట్టిగా హక్ చేసుకుంటాడు. అంతే, కావ్య రామ్ గారు ఏమైంది అనగానే, రామెవరు కళావతి, నేను రాజుని, స్వరాజ్ని, నీ భర్తని, నాకు గతం మొత్తం గుర్తుకు వచ్చింది. నా జీవితంలో ఆ దుగ్గిరాల కుటుంబ నిలయాన్ని చూసిన వెంటనే నాకు నాకు ఎందుకో ఈ ఇంట్లో ఉన్న ఫీలింగ్ కలిగింది అని ప్రతిరోజు అనుకుంటూనే ఉన్నాను. నిన్ను చూసిన ప్రతిసారి కూడా నా భార్యలాగే నా కళ్ళకి నీ మెడలో తాళిబొట్టు కట్టినట్టుగా నాకు కనబడుతూనే ఉంది. కానీ ఏది నిజం ఏది అబద్ధం అసలు ఎంతవరకు నిజమని ప్రతిరోజు ఆలోచిస్తూ ఉన్నాను. కానీ ఈరోజు ఇక ఈ రుద్రాణి అత్త మొత్తం గతాన్ని నన్ను గుర్తు చేసి నన్ను మనిషిని చేసింది. అత్త, నీ రుణాన్ని నేను తీర్చుకోలేను. నువ్వు రాహుల్ ఇద్దరు కూడా నాకు గతాన్ని గుర్తు చేసి చాలా మంచి పని చేశారు అనగానే దెబ్బకి షాక్ అయిపోయి రుద్రాణి అలాగే రాహుల్ అయితే అలానే చూస్తూ ఉంటారు. ఇక స్వప్న వచ్చి, ఏంటత్తా ఏంటి ఈ దొంగచాటు వ్యవహారాలు నువ్వు ఎప్పుడూ చేస్తావని మాకు బాగా తెలుసు. అందుకే మేము ఏమీ నార్మల్గా లేము, మేము కూడా మా పనిలో మేము ఉన్నాము. రాజ్కి గతాన్ని గుర్తు చేస్తే నువ్వు ఖచ్చితంగా అది డేంజర్ అని తెలిసి అదే పని చేస్తావని మాకు బాగా తెలుసు. అందుకే డాక్టర్ని తీసుకొని ఎందుకైనా మంచిది నీ బుద్ధి ఎలాంటిదో తెలుసుకుందామని వచ్చాం. కానీ అదృష్టం చేస్తూ నువ్వు కావాలని మా రాజ్కి గతాన్ని గుర్తు చేసావు. మొత్తానికి మా అక్కని సారీ కావ్యని రాజుని ఒక్కడే చేసావు, అందుకే బతికిపోతున్నావు. లేదంటే ఈ పాటికి నువ్వు ఏమైపోయేదానివో అనగానే ఇక మొత్తానికైతే రాజ్ కావ్య గతాన్ని గుర్తు తెచ్చుకొని ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక రుద్రాణి అయితే, ఒరే రాహుల్, నువ్వు నేను అనవసరంగా రాజుని కెలికి రాజుకి గతం గుర్తు చేశాం. ఇప్పుడు ఆ యామిని మనల్ని ఏం చేస్తుందిరా? లేదంటే మన ఇద్దరిని ఆ దుగ్గిరాల కుటుంబం వద్దు వద్దు అన్న పని చేసినందుకు మనల్ని ఏ రకంగా ట్రీట్ చేస్తారా? కోరి తలకోరివి పెట్టుకోవడం అంటే ఇదేనేమో అని చెప్పి ఇద్దరు కూడా దెబ్బకి దిమ్మ తిరిగిపోయి అలానే చూస్తూ ఉండిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో రుద్రాణి రాహుల్ వేసిన ప్లాన్కి ఇక రాజ్కి గతాన్ని గుర్తు చేసుకునే పరిస్థితి అయితే కల్పిస్తారు. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.
Hi friends, welcome.